అవ్వ ఎవరు మాత్రం మెడలు కిర్రా మంచిగా. జై
ఏమైనా మేమిద్దరం గడ్డెత్తే నువ్వు ఈడ చూస్తావా ఆడ ఆడమంటాడు. చేపించడానికి వచ్చిర్రా మీరు గిట్ట?
ఏమైనా నువ్వు సిరపై వారికి గడ్డి పెడితే కాదా? అరే తిరుపా లేవు లేవు, మంది పనికి అంతే మన పనికి అంతే నారా.
మనకి నిద్ర వస్తుంది బొమ్మానంగా.
లేవురా
ఏ ఆగురా, నాకు నిద్ర వస్తుంది. నీ
నీ నిద్ర కాల్పనిలే, లేవు గడ్డి అంతే లేవు, మళ్ళీ అంత లేవురా లేవు.
ఆగురా, నీకు అంత కోపం కానీ మాకు పని చేత అది కాదురా. అది నాకు కాదు, నాకు సత్తా కాదు పని. ఆడ కొంతమంది పొరాలు ఉన్నారు, పట్టుకత్తేమోరా ఒక పిల్ల ఇడతకాలు చెప్తే అయిపో, వాళ్ళ దగ్గర కూడా పని చేస్తారు.
అవు పిల్లగా, ఈతకలు తెమ్మని నేను కూడా చెప్పిన, చెప్పిండో చెప్పలేదో మరి. పని చేసినప్పుడు ఈతకలు తాగరా?
ఇక పని చేసి లేని నీకు ఈత కలుగా నానే నువ్వు సత్త నాలుగు లే సిరపై వారికి గడ్డి పెట్టు.
అరే గా తాగుడైతే ఆడికి సాతన అయితే దానికి సాతన అయితే పని ఏడ సాతన అయిద్దిరా?
ఏవాడు
చచ్చిన మా పిల్లగా చచ్చిన నేను అంటాను.
ఎత్త తాగుతారు ఇక లొట్టు లొట్టు పట్టుకొని
అవ్వ వచ్చినాదే ఈతకాళ్ళు,
మళ్ళీ కోరుతావురా లే.
ఈతకాలు రాలే.
కాయరా గంతికే ఉన్నావురా నువ్వు, తాగుతానికే ఉన్నారు.
చీ అవై
పని చేసినప్పుడు తాగరా ఈతకళ్ళు?
ఏ గొంత పని చేస్తారా? అది రే మాదిరి చేస్తే ఇంకెవరు లేకుంటే ఏంది?
దా నడు దీనికి జర్రు పట్టే అవ్వ దానికి దానికి ఎత్తు దయటా నడు
ఏ బా
ఏ పని అంటే పసుల్లా తిండి అంటేనే పెట్టాలా?
ఈతక
ఇంత ఇంత
కాక
నడు
పెట్ట తింటారా?
అద్దా గంత
నడు నడు
అరే గంత మూట నీ మోత్తనా?
మరి పెట్టు మరి పోతావా?
ఈతకాలు లేపో మరి మోత్తా.
అవ్వా పది లీటర్ ఈతకాలు ఎత్తే గడ్డి మోస్తాట చూసినావానే?
మోతుంది తాగి మళ్ళీ పన్నెండు సలుగులు తగులుతుంది.
సరే తీ నేను పోరాలో చెప్పినా పది లీటరు ఇక మోయి దా ఇప్పుడు ఇది మోపై తెచ్చుకున్నాడు నడు మోపెత్తుకురా నడు పటావాల ఆట నడే తెలు
ఇది ఒక్కటే సత్తురా
అవ్వు
సంతర్ణ మంచిగా ఆగో అవ్వ ఇడిగా ఇక మంచి మంచిగా
పోదు కానీ కోట పోతే మనం చూస్తాం కదా. మోసింది పచ్చాట మోసింది.
ఏమానే
అవని పని కగ్గిరా, మీరు పని చేస్తారు నేను చూస్తా ఇలా కానీ నాకు తెలిసారా మీ పని?
తింటావా ఇంత పెట్టుకొని?
ఏనారా నువ్వు నేను రాంది నాకు పని కానీ తెలిసారా నాకు, నాకు తెలిసే మీ గురించి. ఇంకా నాట ఇలాట పొట్టు పొట్టు చేస్తారట.
మోపిచ్చే
అది గట్టి గట్టే మోపది.
అరే అవ్వకి ముడే వస్తారా గుంజ వస్తాదిరా.
ఎవడా నువ్వు అవ్వంటారు ఇంకా ఆ పంట కూడా పనికి వచ్చి
దాన్ని రాయంటున్నా నిలబడుతుంది తాగుతాట కళ్ళు తాగ.
ఆడు మొగని నిలుచుంటాం, ఆడదాన్ని తీసుకుపోయే అలాడా
ఏ నువ్వు అట్ట.
మరి మో మరి గడ్డి పెడతా చీర పెట్టి
నాకు మొత్తం షిటి షిటి అంటది.
అరే
ఏడో చిట్టు చిట్టు అంగి దొరుకున్నావు ఇంకేం తింటా.
ఎప్పుడా ఇట్లా పెట్టుకుంటున్నా మోనా మరి మోసుకుంటారా మరి పట్టు ఎందుకు కొడుతున్నావు ఊకే?
ఏ పట్రా అది మొత్తం పట్టు
ఏ పోపిలా నువ్వు పోయి తాత కళ్ళ
కళ్ళు వచ్చినాక మొత్తం అట చూస్తావు.
చూడు,
అదేమన్నట్టు నీ లెక్క ఆవారు కొడలు తెస్తే ఊరికి కొత్త అన్నట నీ లెక్క.
ఏ పట్ట నువ్వు అవి పట్టే.
పటుర్రా పటుర్రి
ఆవారు కొడలు తెచ్చినాక అయిపోయింది.
అరే
ఏవో పటుర్రా మీ లొల్లి పాడు.
కళ్ళొచ్చినాక చూడు నేను ఎట్లా మోస్తానో ఏమో.
పని చేత కదా మన చేత కాదు ఒకటి కోరుతారు లే.
నేను అప్పుడే చెప్పిన చిన్నోడా నువ్వు రాంది గడ్డి అవతల వాడవి రాని చెప్తాను అనుకోవాలి.
చీర వారు దా చీర వారు చీర వారు గట్టి పెట్టు.
ఏమైంది బాగా లొల్లి పెట్టుకుంటారు? ఏమైంది బాగా లొల్లి పెట్టుకుంటారు?
నీది తెలియదానే ఉన్నదే కదా మా ఆదినకు పని చేత కాదు, మా వానికి పైసలు పోవద్దు.
నై అబ్బో ఏ మనోడు ఇస్తాడే పైసలు
కాదు పట్టద పని ఆడ పట్టద పొరం మన ఆడకట్టుకు మన రాజు కానీ ఆ కోతోని అనిల్ కానీ వాళ్ళు రమ్మంటే ఏం పోయింది ఇతకలు చెప్పి పైసలు పోవద్దే పని కావనే మావనికి.
కావు. ఇక ఆ పొరగాలు అనుకోవచ్చు, అవ్వ మా చిన్నమ్మ ఆడిపోతే ఖర్చు పెడితే చిన్నబాబు ఖర్చు పెడితే చిన్నమ్మ ఏమంటుంది అని వాళ్ళు తిరిగి వస్తలేరు.
ఏం మనగంతి ఎక్కదెక్క జాడి ఎల్పు జాడి గోడ బరహ బర్ర పాలిత్తలేవు ఏమైనా
మారమ్మన్నాడే. ఏం కాదు మంచిగానే బందోబస్తు ఉన్నది, ఎత్తుకరమ్మాను.
ఏ గివిలను వాడే ఇప్పుడే ఎత్తుకురాగా.
ఏ మీరు చూడాలని పడ్డది కానీ అబ్బో కానీ ఎందుకు పడుతుంది?
అరే అంత అయిపోయినాక రాండ్రా.
అంతేడు అయిపోయింది. ఒక్క మాట మోసిర్రు గిది గంతే. కింది మరి అట్లే ఉండే.
ఏ ఒక్క మర్రా ఉన్నదంతా పోసిన ఒక్క ఒక్కటే మాట అటు
ఇప్పుడు ఇట్లనే కొడతావా? మోయమంటే ఒప్పమంటావా?
గుప్పుడు వచ్చుర్రు.
నీ అవ కానే కట్టు పని అవుతుందా అనే
అవరబిగా గింత పిచ్చితాను ఎందుకురా? గదనే కళ్ళడుగుతుంది. ఓ పదిహేడు ఈతకలు ఎత్తేంబు
అంటే కళ్ళు చెప్పలేదా?
ఎడ చెప్పిండు
మరి కళ్యాణ్ ఎందుకు వచ్చినావు మనకి?
మిగుతున్నా మరి.
అరే చెప్పిండ్రా తమ్మ పది లీటర్ కళ్ళు చెప్పిర్రా. దాని ముఖం పొడ కట్టినట్టే కళ్ళు కళ్ళు ప్రాణం చెప్తాడు నాకు. దాని సంగతి చెప్తా కానీ గడ్డి కానీ కళ్ళు వస్తుంది పోరాలో చెప్పిన వస్తుంది.
ఫోన్ కానీ చచ్చిపోయి కట్టకపోతావరా పైసలు వెనక వాడేమన్నా?
చెప్పిర్రా తమ్మ, నువ్వు అర్థం చేసుకోవురా. నువ్వు కూడా మనిషి బయట మంచి లెక్కన మాట్లాడతావు.
కళ్ళు చెప్పినావు కదా చెప్పినట్టు కానీ ఎవరు లేరు కానీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు, ఇటు దేకాను ఇంకా చెట్టు కింద పెట్టాను అన్నదాం.
కళ్ళు మాదొచ్చిండ్రా అత్తండ్రు పోరాలు.
ఇటు తెచ్చినావు అనుకో అది ఉంచేది ఏత్తనే ఉంటుంది ఇక గట్టం కూడా పోతుంది.
హలో చిన్ను, ఎడదాకా వచ్చిర్రా? ఇగో కళ్ళు పట్టుకొస్తే మన లైవ్ చెట్టు కాడ పెట్టుర్రి, ఇటు తేకుర్రి. ఇటు తెస్తే మా పొర ఆయన తాగుతుంది, తాప కింద తాప కింద అటే పెట్టుర్రి. ఆ దూపం ఉన్నది లట్ట లట్ట పెడుతుంది, అటే పెట్టుర్రి. సరే చెప్పరా. సరే ఓకే.
ఎడదాకా చిర్రట.
నచ్చిరటపా.
కాదత్తమ్మ, నువ్వన్నా చెప్తే అయిపోవు కదా ఈతకలు చెప్పమని.
నేను ఎట్లా చెప్పాను అని తెలియదా మగ పొరగన్లు వస్తారా అని. నేను అనే వరకు మావ కూడా కళ్ళు తాగుద్దా అని అంటాడు. నేను ఎట్లా చెప్పాను?
తాగుడు బరాబరే కానీ చెప్తే ఏమవుతుంది చెప్పు. ఈ పది లీటర్ల కాడ ఇంకో రెండు లీటర్లు ఎక్కువ చెప్తాడు కావచ్చు. చెరో లీటర్ తాగకపోతే దాచుకున్నాడు ఎందుకు దానికి?
నీకు పని చేయ సాత కాదు కానీ కళ్ళు తాగుడైతే తాగబుద్ధి అయింది కదా అని. మనం పని చేయండి కళ్ళు అడుగుతా ఏమనుకుంటారే? పని చేస్తే ఏమైతే తాగుద్ది రా, గ్లాసం తాగురా అని పిలుస్తారు. నీకు పని అయితే సాత కాదు కానీ కళ్ళు అయితే ముందుకు కావాలి.
అగో అత్తమ్మ, ఇవాళ రేపు కొడుకులు అవ్వ కల్లా ఇంత కల్లా అని తెచ్చిస్తారు, బుజ్జి అని పెళ్ళానికి కల్లా అని తెచ్చిస్తారు. మీ కొడుకులు ఉన్నారు, ఈ కళ్ళు కూడా కొంచెం పడతా లేదు, నాకు అర్థం కాదు. ఈ నువ్వు కూడా కొద్దిగా అట్లనే కనిపిస్తావు నాకు.
ఆనే నీకు కళ్ళు తాగుడు ఆలోచన వస్తుంది కానీ మరి మేమేం పని చేస్తాను అన్న ఆలోచన ఉందా నీకు? నేను గడ్డి పెట్టబడితే నువ్వు నిల్చుండి చూడబడుతుంది. వాళ్ళు చూస్తలేరా ఏం పని చేస్తారా అన్నది?
అవు
మరి మరి పని చేసినాక వచ్చినాక మళ్ళీ పిలుస్తారో పిలవరో, అక్కడ దాకా ఎక్కడ చూస్తాను నువ్వు? మొదలే చూడబడుతుంది.
తెత్తనైతే తాగుతావు కానీ అడుగు శాతం కదా అత్తమ్మ నీకు.
తాగరా ఏ తెచ్చినాక పని చేస్తే వాళ్ళే వస్తారు.
అబ్బా ఓ
నీకు పని చేయ సాత కాదు కానీ నీ కొడుకులు ఆగరా, నిన్ను పిలువరా, నాకు పోయ్యరా అనుకుంటా చేస్తావు.
నువ్వేమన్నా అనుకో అత్తమ్మ, కళ్ళు రాగానే పని అయిపోయిందా బాగా జాప్తిగా పోయి కూర్చొని గిలాసులో పోసుకొని తాగుతా.
నిన్నే నిన్నెవరు భయపడవన్నారే?
నువ్వేమన్నా అనుకో ఇక.
అబ్బో నువ్వు మాకు భయపడతావా? ఇంకా తాగుటానికి హుషారే, ముందుగానే పోయి తాగుతావు. నువ్వేలా భయపడతావే మాకు? నిన్ను ఎవరో భయపడవన్నట్టు నేను బాజవాతిగా తాగుతా. బాజవాతిగా తిండి తింటావు అని పని చేయవు బాజవాతిగా.
నీ చేసే తాగుతా అంటున్నా, చేయకుండా తాగుతా అంటున్నా.
మరి అంగు
అంగుతా నువ్వు వంగరాదు.
నేను మోపంతా పెడితే నిల్చుండే పోజులు కొట్టవాటివి.
అయ్యో చేసేదాకా ఆనే అవుతలేవు అత్తమ్మ నువ్వు, అనంగానే అవుతుందా ఏందంత పని?
ఇంకా మాటలే ఉన్నాయి. మరి ఆమె గంత గడ్డి కుప్పేసింది, మరి నేను నిల్చుండి మాట్లాడవాడికి అన్నది ఉన్నదా? లేదు.
అయ్యో ఓ ముచ్చట చెప్తానా నిల్చుని లేకపోతే పని చేయబోతున్నా.
అవ్వ వచ్చిర్రు కదా, కళ్ళు తెచ్చిర్రా?
అయ్యో అది నేను కళ్ళు ఎక్కడిది, కళ్ళు లేదు మన్ను లేదు, పోయి అట్టుగానే మర్రి వచ్చినాం మేము.
ఏంది కళ్ళు అయిపోయిందా? గింత పొద్దుగాల అయిపోతే ఆ పిల్లగా?
ఓ అదే ఇలా ఆదివారం కళ్ళు ఉంటుందా? అందరి ఇంటికా ఉంటారు, మొత్తం మంది అవుతారు కళ్ళు. నీ ఏ పట్రా
మరి మీ అన్న పెద్ద చెప్పినా చెప్పినా అన్నాడు కదా.
ఇప్పుడు అంత కుదు కొట్టుకూడదు నీ కళ్ళు మీద.
ఏయ్ చెప్పినంటే కదా, ఏది లేదట.
అవురా, ఇది పుట్టినాడు కళ్ళన్నా కళ్ళే తల్లినట్టున్నారా? పొద్దటి నుంచి కళ్ళు కళ్ళు కళ్ళే.
అవునత్తమ్మా, నేను పుట్టిన కాంచి కళ్ళు తాగే మెరిగినా. ఇప్పుడు ఏంది ఏమో పని చేసేసి ఈత కళ్ళ మీద కుత్తి కొట్టుకుంటుందంటే ఏమో మాట్లాడతాడు.
గడ్డే గడ్డే.
మరోనాడు దొరకది, దొరకపోతే ఊరికాదే చదవా?
ఏ ఎందుకు దొరకాయి అత్తమ్మా పొద్దు పొద్దుగాల వీళ్ళ కథలు పడతారు కానీ.
కాదురా ఇవరకు పొద్దుంది, మళ్ళీ నీ లేట్ వచ్చినట్టే మళ్ళీ ముచ్చట పెడుతున్నావురా.
పొద్దుపోయింది కాదు, నువ్వేమని చెప్పినావు మాతోని? కళ్ళు ఏమన్నాక పోయినాం, మా తప్పేం కాదు, లెంకి లెంకి వచ్చినాం.
సరే లేకపోతే లేకపోతే పెట్టు గట్టి పెట్టు.
ఏంది లేకపోతే గింత పని చేసి కళ్ళు తాకుంటుండాలా నేను? ఏ
అయ్యో అదే దప్పవాడదాన్ని కూడా దొరకలే మాకు కళ్ళు.
అంగు అంగు రేపు తెస్తుంది నీ కళ్ళు చల్లగాను.
కట్టపోతే కానీ కైకిలే వాడు విలువాడు అన్నట్టు వచ్చిన సంది సందడి గడ్డి అయితే లేదు.
సరే
గింత పని చేసినా నేను పని చేసి కళ్ళు ఆకుండా అన్నా ఆనబట్టే.
అవునత్తమ్మ, నీకు కొట్టుకుంటా కదా కళ్ళు మీద, ఓ నన్ను ముంగడెత్తాను
ఊరికే నన్ను ఒరియకే కాదు.
అట్లనా? అయితే అంటే ఇప్పుడు మీరు అందరు కలిసి నా కడుపు మీద కొడతారు కదా. సరే ఏ పనే చెయ్య పో, పోరి మీరే వేసుకోరు నడువురి. ఏ పో నేను రానిగా ఇక చెయ్య.
అయ్యవ్వ పొద్దువంతి గంగలవంతి ఓవా కట్టయితే పెట్టు. ఇది నా గండన మోపి చేసిందిరా, ఏం చేయాలి రామశంకర?
అవునే బియ్యన్న, నువ్వు అది నేను గింతనన్నా గ్రిప్లో పెట్టుకోవా? గింత మంది మొగల ముంగట కళ్ళు తాగుతానా అంటే కొద్దిగా నీకు నామూష్ ఫీల్ అనిపించలేదా?
ఎందుకు రామోషే అలవాటు వేసిన వాళ్ళు బియ్యం నేనే
ఆడేనే అలవాటు అయిన పని అంగడంగడే అన్నట్టు అలవాటు అయినా కూకుంటుందారా? ఎందుకు కూకుంటుంది?
అంతకు తగ్గ ఆ.
అలవాటు చేసినాడే ఆడు. ఇప్పుడు
ఏమవుతురా మంది మూడు బట్రే
మంది ముంగటాడు కళ్ళు అడిగితే ఏం లేదు కానీ అంటేనే ఇజ్జత్ పోతాందిరా.
అవ్వ ఇజ్జత్ ఇస్తారు కానీ నీ అవతల పానం కొట్టుకుని అన్నది గంగలవంతి తింటాను ముఖం పాడా కొంత.
ఉన్నారే, నువ్వు నువ్వు బాలే ఉన్నావు పో.
తాగు తాగు.
అవు అదినే, మేము కళ్ళు తెచ్చినట్టు నీకెట్లా తెలుసు? వచ్చి చెట్టు కింద ఊకొని తాగుతున్నావు.
అవు పిల్లగా, మీరు తాగుబోతలేనా? కళ్ళు లేనిదే పని చేస్తున్నారు కచ్చిల్లా మీరు?
ఈ ఎదురుగానే పెడితే వచ్చి కళ్ళు కడ కూర్చుండే, ఇప్పుడు దాన్ని ఏమన్నా అనొస్తుందా?
నాకేం తెలిసే గిట్లా కుక్క కదా పసిగట్టినట్టు వచ్చి కూడా ఊకుంటుందని. అవు అదినే, నీకెట్లా ఆసన వచ్చింది? అవును కానీ
అమ్మా నువ్వన్నట్టే ఎవరో పుట్టినాక ముఖం కడిగి రదినది కళ్ళుతోనే.
కడుగుడు కాదో దానికి కలి చల్లన్నా కళ్ళే చల్లిర్రు పుట్టినప్పుడు.
అవును అత్తమ్మ, ఇప్పుడు నువ్వు కళ్ళు పోతే తాగవా? బాగా మాట్లాడతావు. నీ నోరిడ్చి అడిగినా నువ్వు అడగలేకంతే. మాట్లాడినాక బాగా తాగుతీల్లి. ఇక రార్రి మనిషికో గిలాస పోతే తాగుతుంది.
ఇక తాగే
ఏ తాగురు బిడ్డ తాగుండ్రి, నాకెందుకు?
అయ్యో తాగలేవు, నీ పానమంతా కళ్ళు మీదనే ఉన్నదని నాకు ఎరికేంతి మాగా తాగు.
నీ తిరిగా నేను కళ్ళు కళ్ళు అని ఏం కలవరిస్తలేను.
బాబా ఎల్లుండి పెట్టుకుంటారే
మరేంద్రా నన్ను కంటది కళ్ళు ముందర పెట్టుకుంది అది, మరి నన్ను ఎందుకు అనాలరా?
నీ అమ్మ.
ఆహా, నీ ముందర పెట్టుకున్నా, నీ పానం అంతా కొట్టుకునేది పట్ని ముందు పెట్టుకున్నా.
ఓ అదినే పోసుకొని తాగుతా కొరకు నువ్వు బాబు తావురి
బాబా తాగే, ఇగో అట్లా కొడితే కదా.
బాగా అది చేస్తుంది.
అందరికి వచ్చిందా?
అదినే ఎత్తున్నావు క్యాన్తోనే కొంచెం కొంచెం కొంచెం
అదేం తాగుడు?
అదో పిల్లగా, కళ్ళు వాళ్ళు తెచ్చిళ్ళు? కళ్ళు గిట్లనే ఉంటే తీయగా సప్ప సేదు ఉండాలి, గట్టిగా ఉండాలి.
అయ్యో అదినే, మీరు ఉన్నారని ఇంత తీయదు పట్టుకొచ్చిన, మీరు గింత తాగుతారని నాకేం తెలుసు?
అంటే నేను తాగుబోద్దాని లెక్క కనిపిస్తానా?
మరి ఆడ అన్నది అబద్ధం ఏముంది? ఎత్తిన బాటలు దించకనే పోతుంది.
గిలాసులు ఏమన్నా మళ్ళీ నేను డబ్బు ఎత్తి తిని నాకు తెలుస్తాయా? మరి ఆకులు పంపులే.
అరే నువ్వు కాకు తెప్పరా, ఎప్పుడో చూద్దాం.
రేపరా ఆకు రేపురా.
ఎక్కడికి వస్తాను రా తీసిన కాకు తెంపించేదానికి?
ఇంకో డబ్బా తెచ్చిన,
ఏ గిన్నె ఉంది ఇయో బియ్యం అంపే.
కాదా కట్టే ఎప్పుడవుతావు రావు.
ఇంకో డబ్బా తెచ్చినది అవుతా నేను.
సరే చూస్తారా, చూస్తయిందా?
నా గురించి తెలియదు ఇంకా మీకు.
అది నాకు క్యానడే సరిపోతుంది, మండవనే గుత్త పట్టారా చక్క.
మండుకు మండువేందుకు పిల్లగా, పండుతాడు కళ్ళు అయితే జోరుంటది. ఈ పాటికి పందు మంచిగా. అవరా భీమా?
కడుపు నిండా తాగినాక ఎవడు ఏర్పడతాడా? ఆడితోరంటానేవే, ఆడు నీ భర్తనే.
ఏ రాజావా, ఏదో అట్లా టైం పాస్ కన్నా నేను బాగా ఎగురుతాడు.
ఏయ్ ఇంత కమ్మి తాగాలే, ఇంచుమించు లేని మాటలు మాట్లాడతానేవే.
తాగినాక ఎక్కకుండా ఉంటుందా రాజావా?
కమ్మి తాగాలి కొద్దిగా, ఇంచుమించు లేకుండా మాట్లాడతానే.
అవ్వా ఏ అయితే అది అవరో భీమా అంటే పెద్ద కొడుకు అన్నట్టు.
గదేరా, గా ఎక్కించుకుంటే తలకాయ ఎక్కించుకుంటే నీ బతుకు జడ అది నెత్తెక్కుతాంది. ఓ మనిషి వాడిని మురుకుతున్నావు.
అన్న కలువే లేదా? పా పోర్రే పోదాం పా. అన్న మేము పోతాం ఇక.
సరే పోర్రా, మేము కూడా వస్తాం పో.
నేను పోతున్నా పని.
సార్ అవ్వా బెంకి వాటుగా దాంతో.
ఓ ఇది కళ్ళు ఎక్కడ పడ్డా రాయ్ రాయ్ ఇట్రా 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 ఇట్రా.
ఏంద్ర పడిపోయినాదిరా
తలకాయ నొప్పులు తిత్తాడు.
నీ కోట చెర్రవారు బజార్ మీద ఎవడన్నా చూస్తే మానం పద్దురా, ఇంటికైనా కదా ఆగుదు కానీ రారా తోలుకపోదాము.
జావు జా నీ కళ్ళు పోవాలి.
ఇంకా మానం అనిపించలే బజార్ మీద తాగి పడిపోవటానికి. నీ నెత్తిరీతుందా అంత గడ్డి పడిపడ్డాయి.
నడు నడు.
తాగుడు అంటే గింతగానో ఆయా ఇదివలక తాగుడు, నీ తాగుడు భూమిలో ఈ జట్టగాడికి బుద్ధి లేదు పోసడానికి.
అగో చూడి నీ అవ్వ నెత్తి అలవాటు నీ ఇంటికాడ అనుకో. నడు.
ఆగంగా ఉండాలి మోగానికి పెళ్ళానికి ఇజ్జతి, పంపడానికి మోగానికి లేపా, తాగుడానికి పెళ్ళానికి లేపా.
అగో అగో బల్ల కట్టుకోతా గిట్టే ఇట్లా
ఏం తాగుడు అది?
రా.
బజార్ వీణా ఇజ్జతి పోతుంది. ఫలానా.